అండి బాబాయ్ గారు, పిన్ని గారు బాగున్నారా? ఈరోజు మంచి రెసిపీని తీసుకొని మన ముందుకు వచ్చానండి. అదేనండి చికెన్. చికెన్ అంటే చాలామందికి చాలా అంటే చాలా ఇష్టం అండి. ఈ ప్రపంచంలో చికెన్ ఇష్టపడని వాళ్ళు మ్యాక్సిమం ఎవరు ఉండరండి, అంత బాగుంటుందండి. చికెన్ అనేది చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. మనం హోటల్ స్టైల్లో తయారు చేద్దామండి. హోటల్లో ఎంత అద్భుతంగా ఉంటుందో ఇంట్లో కూడా మనం అంత అద్భుతంగా రెడీ చేద్దామండి. మరి ఎందుకు ఇంకా ఆలస్యం, మనం మన వీడియోలోకి వెళ్ళిపోదామా? మేమైతే చికెన్ కొట్టుకు వెళ్ళామండి. చికెన్ కొట్టుకు వెళ్ళేసి అక్కడ ఒక 1.5 కిలో ఒక చికెన్ తీసుకున్నామండి. చూసారా అండి, చికెన్ అనేది తీసుకున్న తర్వాత ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా ఒకటేసారి కట్ చేసుకుంటున్నామండి. మళ్ళీ ఇంటికి వెళ్ళి చిన్నగా కట్ చేసుకున్న అవసరం లేకుండా ఈ విధంగా మనం ముందుగానే 1.5 కిలోన్నర పాటు తీసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నామండి. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని తెచ్చుకున్న తర్వాత ఇంట్లో తెచ్చుకున్న తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లో వేసుకున్నామండి. బౌల్లో వేసుకొని వాటర్ పోసుకొని చికెన్ని నీట్గా శుభ్రంగా బాగా కడుక్కుంటున్నామండి. ఎందుకంటే చికెన్లో అంత బ్లడ్ రక్తం రక్తం ఉంటుంది కాబట్టి నీట్గా శుభ్రంగా కడుక్కుంటున్నామండి. చూసారా అండి, చికెన్ని ఈ విధంగా శుభ్రంగా నీట్గా కడుక్కొని ఒక బౌల్లో తీసుకున్న తర్వాత ముందుగా దాంట్లోకి సరిపడినంత ఒక 2 స్పూన్స్ కారం వేసుకున్నామండి. కారం వేసుకున్నాక దాంట్లోకి తగినంత కొద్దిగా సాల్ట్ వేసుకున్నామండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం దాంట్లో కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నామండి. మనం ఈస్టర్ పౌడర్ గరం మసాలా యాడ్ చేసుకున్నామండి. ఈస్టర్ పౌడర్ యాడ్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా పెరుగు కూడా యాడ్ చేసుకోవాలండి. పెరుగు యాడ్ చేసుకోవడం వల్ల మనకు కర్రీ అనేది చాలా చిక్కగా చాలా టేస్టీగా రావడం కూడా జరుగుతుందండి. ఎందుకంటే పెరుగు యాడ్ చేసుకోవడం వల్ల మనకు కారం అనేది తక్కువ కనపడుతుందండి. మరి గ్రేవీ అనేది చాలా చిక్కగా వస్తుందండి. చూసారా అండి, ఈ విధంగా మేము ఒక ప్యాకెట్ పెరుగు యాడ్ చేసుకున్నాం. ఇలా వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారండి, కారం, ఉప్పు, పెరుగు, సాల్ట్, మసాలాలు అన్నీ కలిసే విధంగా మొత్తం బాగా నిదానంగా అయినా పర్లేదండి, మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారండి, మొత్తం ఈ విధంగా నిదానంగా మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారండి, మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 20 నిమిషాల పాటు మనం వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాక మనం ఒక బౌల్లో టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ తీసుకొని శుభ్రంగా నీట్గా బాగా కడుక్కోవాలండి. చూసారండి, టమాటాలను, ఆనియన్స్ని మరియు పచ్చిమిర్చిని ఈ విధంగానే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్నాక మరొక వైపు గ్యాస్ పై ప్యాన్ పెట్టేసుకోవాలండి. ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ అనేది బాగా వేడెక్కేంత వరకు వెయిట్ చేయాలండి. ఇప్పుడు ప్యాన్ అనేది బాగా వేడెక్కిన తర్వాత అందులోకి మనం చికెన్ 1.5 కిలో తెచ్చుకున్నాం కదండి. ఆ 1.5 చికెన్లోకి ఎంత ఆయిల్ పడుతుందో అంత ఆయిల్ సరిపడినంత ఆయిల్ పోసుకోవాలండి.
చూసారా అండి, ఈ విధంగా ఆయిల్ పోసుకున్న తర్వాత మనకు ఆయిల్ అనేది బాగా వేడెక్కేంత వరకు ఒక 2-3 నిమిషాల పాటు వెయిట్ చేయాలండి. అలా వెయిట్ చేసిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను ఇందులోకి వేసేసుకోవాలండి. వాటితో పాటు పచ్చిమిర్చిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి అనేది చిన్నగా కట్ చేసుకోవాలండి. ముందుగా టమాటా పండ్లను కూడా పొడుగుగా కట్ చేసుకున్నాం కదండి, వాటిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకున్నాక ఒక స్పూన్ తీసుకొని మొత్తం కలిసే విధంగా బాగా నిదానంగా స్లోగా కలుపుకోవాలండి. గ్యాస్ అనేది ఇట్లా కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే తర్వాత అనేది మాడిపోవడం జరుగుతుందండి. ఇప్పుడు దానికి తోడుగా కొద్దిగా మనం కరివేపాకుని యాడ్ చేసుకోవాలండి. కరివేపాకుతో పాటు కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఒక స్పూన్ తీసుకొని అన్నీ కలిసే విధానంగా నిదానంగా బాగా కలుపుకోవాలండి. చూసారా అండి, తర్వాత అనేది మనకు గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలండి. చూసారా అండి, ఇప్పుడు గ్యాస్ అనేది కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనికి తోడుగా కొద్దిగా అల్లం యాడ్ చేసుకోవాలండి. అల్లం అనేది మన నూనెలో వేసుకోవడం వల్ల మనకు స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. కావున అల్లం అనేది ఇప్పుడే వేసేసుకోవాలండి. మొత్తం అల్లం అనేది మొత్తం మిక్స్లో పట్టేసుకున్నామండి. మిక్స్లో పట్టుకున్న అల్లం అంతా ఇందులోకి యాడ్ చేసుకున్నామండి. ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకున్న అల్లాన్ని మొత్తం కలిసే విధంగా మనం మొత్తం బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా అల్లం అనేది నూనెలో మొత్తం అనేది బాగా కలిసిపోవాలండి. కలిసిపోయేంత వరకు మనం నిదానంగా స్లోగా బాగా కలుపుకోవాలండి. చూసారా అండి, ఈ విధంగా మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసే విధంగా వీటిని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు బాగా మనకు తిరువాత అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చేసిందండి. చూసారా, ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత చికెన్ను తీసి ఇందులోకి పీసులు పీసులుగా యాడ్ చేసుకోవాలండి. మొత్తం ఒకేసారి తినొచ్చుతుంది కావున చిన్న చిన్నగా ఒకటేసారి వేసుకోకుండా చిన్న చిన్న పీసులు వన్ బై వన్ తీసేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కాబట్టి చికెన్ అనేది చాలా కూల్ అయి ఉంటుందండి. కావున ఇప్పుడు ఇందులోకి అంతా బాగా కలుపుకున్న తర్వాత అంతా బాగా వేసుకోవాలండి. చూసారా అండి, మనం ముందుగానే కారం కలిపినాం కాబట్టి మనకు ముక్కలు అనేవి చాలా ఎర్రగా కనబడుతాయి. ఎందుకంటే ముక్కలకు కారం బాగా పట్టుకుంటుందండి. చూసారండి, ఈ విధంగా అంతా వేసుకున్న తర్వాతతో పాటు వీటిని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దానికి తోడుగా కొద్దిగా టమాటాలను కూడా యాడ్ చేసుకోవాలండి. టమాటాలను యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒకసారి బౌల్లో మొత్తం టమాటాలు చికెను మొత్తం ఆయిల్ బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి స్పూన్ తీసుకొని. చూసారండి, ఈ విధంగా ఎంత అద్భుతంగా కలుపుతున్నామో. టమాటాలు ముందుగానే వేయడం వల్ల ఏమవుతుందంటే టమాటాల వల్ల మనకు చికెన్లో కొద్దిగా గ్రేవీ రావడం జరుగుతుంది. ఎందుకంటే టమాటాల వల్ల వాటర్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది కావడం వలన మనం టమాటాలను వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న గిన్నెలో కొద్దిగా కారం అది ఉంటుంది కదండి, అందులో కొద్దిగా వాటర్ పోసేసుకున్నాక వాటర్ పోసుకొని మొత్తం కలుపుకొని ఆ వాటర్ని ఇందులోనే పోసేసుకోవాలండి. ఇందులో పోసేసుకున్నాక ఒకసారి స్పూన్ తీసుకొని మొత్తం బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. మాకైతే చికెన్ ఫుల్ అయిపోయిందండి. మేము అనుకోలేని అన్ఎక్స్పెక్టెడ్గా ఇది ఫుల్ అయిందండి ఖచ్చితంగా.
అయినా పర్లేదండి, నిదానంగా స్లోగా బాగా కలుపుకుందాం. ఎందుకంటే చికెన్ అనేది కొద్దిగా ఎక్కువైంది. మేము అన్ఎక్స్పెక్టెడ్గా కిలో అనుకున్నాం, కాకపోతే కిలోన్నర తెచ్చుకున్నామండి. చూసారా అండి, మొత్తం కలుపుకున్నాక ఆయిల్ అనేది పైనకి మనకు తేలింది కాబట్టి మన చికెన్ అనేది చాలా బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఒక 2-3 నిమిషాల పాటు వీటిపై మూత మూసేసుకోవాలండి. మూత మూసేసుకున్నాక మనకు చికెన్ అనేది బాగా ఉడకడం జరుగుతుందండి. చూసారా అండి, ఎంత బాగా ఉడికిందో చికెన్ అనేది మనకు. ఇప్పుడు దాంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. కొత్తిమీర కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒక స్పూన్ తీసుకొని వీటన్నిటిని కొత్తిమీర, కరివేపాకు, చికెన్ బాగా కలిసే విధంగా మనం బాగా కలుపుకోవాలండి. చూసారండి బాబాయ్ గారు, పిన్ని గారు, చికెన్ అనేది మనకు రెడీ అయిపోయింది. ఎంత అద్భుతంగా ఉడుకుతుందో కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత అద్భుతంగా ఉందండి. మనకు హోటల్ స్టైల్లో ఉందండి. సేమ్ హోటల్లో ఎలా ఉందో అలానే ఉందండి. మనం కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టి ఇంట్లోనే చేసుకుంటే హెల్త్ అనేది మనకు చాలా బాగుంటుందండి. ఇలా ఈ విధంగా అన్నీ వేసాక ఒక స్పూన్ తీసుకొని కొత్తిమీర, కరివేపాకు, చికెన్ కలిపే విధంగా నిదానంగా బాగా కలుపుకోవాలండి. చూసారా అండి, ఈ చికెన్ని చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసామో. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.